ఈ సాయంకాలం వేళ అందరం ఇక్కడ గ్యాదర్ అయ్యి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా తమ్ముడు, మొత్తానికి ఏ కార్యక్రమమైనా వారు అందుబాటులో ఉంటారు. అన్ని కార్యక్రమాలను మన వీడియోలో, మన ఏది యూట్యూబ్లో ప్రతి దానిలో వస్తుంది ఏ కార్యక్రమం చేసినా. కాబట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నేను 2015లో రిటైర్డ్ అయ్యాను గంగాధర మండల్ ఎంఈఓ బాధ్యతతోని. సరే, అందరూ దాదాపు 2005 డిఎస్సి వరకు మనం యూనియన్లో ఉన్నాం కాబట్టి అప్పుడున్నటువంటి టీచర్లంతా మనకు జిల్లా వైడ్గా, ఉమ్మడి జిల్లా వైజ్గా పరిచయం. మళ్ళీ నేను ఆల్రెడీ ఏది ఎగ్జామినేషన్ సెంటర్లో కూడా ఏసీఓ చేసిన కాబట్టి అక్కడ వందల మంది వస్తారు కాబట్టి అక్కడ కూడా చాలామందికి పరిచయం. నేను మనోహర్రావు కాకుండా ఆపస్ మనోహర్రావు అంటే అందరికీ జిల్లా అంతా తెలుసు. అయితే ఏది ఏమైనప్పటికీ మనందరం ఈరోజు ఇక్కడ కావడానికి ప్రతాపరావు గారు, మా మామగారు, వీరు ఇద్దరు ఈ కార్యక్రమం చేద్దామనేటువంటి ఆలోచన వాళ్ళకు వచ్చింది. వాళ్ళు చేద్దామంటే సరే తప్పకుండా చేద్దాం. ఎప్పుడు కూడా ఏ కార్యక్రమమైనా మనందరం ముందుండి నడిపేయడానికి నా వంతు బాధ్యతగా నేను తప్పకుండా పార్టిసిపేట్ అవుతా. కాబట్టి మీ అందరికీ మరొకసారి సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే. ఓ గురుదేవా నిను మరువములే, మా గురు బ్రహ్మ వందనాలులే.